Welcome to swaragadamam village YouTube channel. Today concept junnu, colostrum, ఉపయోగాలు, పోషక విలువలు మరియు ఆరోగ్య ప్రయోజనాలు. జున్ను అనేది గేదె లేదా ఆవు మొదటి పాలతో తయారు చేసే ప్రత్యేకమైన మిఠాయి. ఇది కొత్తగా కున్న పశువుల నుండి వచ్చే తొలి పాలతో తయారు చేయబడుతుంది. జున్ను ప్రోటీన్లు, కాల్షియం, ఐరన్ మరియు విటమిన్లతో సమృద్ధిగా ఉంటుంది. ఒక వంద గ్రాముల జున్ను ఆధారంగా ప్రోటీన్ పది నుంచి పదిహేను వరకు గ్రాములు, కండరాల పెరుగుదల కోసం కాల్షియం రెండు వందలు నుంచి మూడు వందలు మిల్లీగ్రాములు, ఎముకల బలానికి ఐరన్, రక్తహీనత నివారణకు విటమిన్ ఏ, డి, కంటి ఆరోగ్యానికి మరియు రోగనిరోధక శక్తిని పెంచడానికి శక్తి, ఎనర్జీ ఒక వంద నుంచి నూట యాభై కిలో కాలోరీలు, దృఢమైన శరీర ఆరోగ్యానికి. జున్ను ఆరోగ్య ప్రయోజనాలు: శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జున్నులో యాంటీబాడీలు మరియు ప్రోటీన్లు అధికంగా ఉండటం వల్ల శరీరాన్ని వైరస్లు, బ్యాక్టీరియా నుండి రక్షిస్తుంది. శరీర కండరాలను బలంగా చేస్తుంది. ప్రోటీన్ అధికంగా ఉండటం వల్ల కండరాల పెరుగుదలకు మరియు శక్తికి ఎంతో ఉపయోగకరం. ఎముకలు మరియు పళ్ల బలానికి సహాయపడుతుంది. జున్నులో కాల్షియం మరియు విటమిన్ డి అధికంగా ఉండటం వల్ల ఎముకల బలాన్ని పెంచుతుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. విటమిన్ ఏ అధికంగా ఉండటం వల్ల కంటి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. జున్నులో సహజసిద్ధమైన ఫైబర్ మరియు ఎంజైములు ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. జున్నును ఎలా తయారు చేయాలి? కావలసిన పదార్థాలు: ఒకటి లీటరు జున్ను పాలు, కొత్తగా కున్న గేదె లేదా ఆవు మొదటి పాలు, చక్కెర లేదా బెల్లం రుచికి తగినంత, ఏలకులు పొడి మంచి సువాసన కోసం. తయారీ విధానం: పాలను గిన్నెలో పోసి తక్కువ మంట మీద ఉడికించాలి. బాగా వేడెక్కిన తరువాత చిన్న మంట మీద ఉంచి పది నుంచి పదిహేను వరకు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు రుచికి తగినంత బెల్లం లేదా చక్కెర కలపాలి. చివరిగా ఏలకులు పొడి చల్లాలి మరియు పరగడుపున లేదా తిన్న తరువాత తినవచ్చు. జున్ను తినే ముందు జాగ్రత్తలు: అధికంగా తినితే జీర్ణ సమస్యలు రావచ్చు. కొంతమందికి పాల అలెర్జీ ఉంటే జున్ను తినకూడదు. చాలా ఎక్కువ మోతాదులో తింటే చక్కెర లేదా కొవ్వు ఎక్కువ అవ్వొచ్చు. ముగింపు: జున్ను ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహారం. ఇది పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ తినవచ్చు. అయితే మితంగా తీసుకుంటే మరింత ఆరోగ్యకరంగా ఉంటుంది. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.